జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వ్యాఖ్యలను ఆయన కుమార్తె క్రాంతి తీవ్రంగా ఖండించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ కేవలం పవన్ కళ్యాణ్ తిట్టడం కోసమే తన తండ్రి ముద్రగడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారన్నారు. పవన్ కళ్యాణ్ని ఓడించాలని లేదా వంగా గీతని గెలిపించాలని అనుకోవడం తప్పు కాదని, అయితే పవన్ కళ్యాణ్ని ఓడించకపోతే తాను పేరు మార్చుకుంటాను అని తన తండ్రి చేసిన వ్యాఖ్యలను ఆమె తప్పుపట్టారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపునకు తన వంతు కృషి చేస్తానని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. దేశ ప్రజల రక్షణ, రాజ్యాంగ పరిరక్షణ కోసమే కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఆప్ రాజకీయ పార్టీలతో ఇండియా కూటమి ఏర్పాటు. ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరిన మాజీ రాజ్యసభ సభ్యులు విహెచ్ హనుమంతరావు, కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పల్లంరాజు. రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్న అధికార వైసీపీ పార్టీని గద్దె దింపేందుకు ఎన్డీఏ కూటమిని గెలిపించాలి. కాకినాడలో ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బాధితుల కార్మిక సంఘాల నాయకుల సమావేశంలో జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్య, మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు. అధికార ఆకలి తీర్చుకునే కూటమియే గాని ప్రజాసేవ చేసే కూటమి కాదు. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఎద్దేవా. జనసేనాని పవన్ కళ్యాణ్ తన ఇంట్లో కూడా చిచ్చు పెట్టి తన కుమార్తెతో తప్పుడు ఆరోపణలు చేయించాడని ఆగ్రహం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.